అపూర్వ భూమికి ఫోన్ చేసి నీతో నేను మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా అని చెప్పి అంటూ ఉంటుంది. మనమిద్దరం నేరుగా కలిసి మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏముంటాయని చెప్పి భూమి అంటూ ఉంటే, ఒకసారి ఇంటికి రా, వస్తే నీకే అర్థమవుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత భూమి శరత్చంద్ర ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక శరత్చంద్ర కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే, లేమ్మా దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి ఆయన ఆశీర్వదిస్తాడు. చెప్పమ్మా నీకేం కావాలని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే అప్పుడు భూమి శారద గారు తన భర్త కృష్ణప్రసాద్ గారితో కలిసి ఉండేలా ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అపూర్వ భూమి చెయ్యి పట్టుకుని, రావే ఇందుకేనా మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావంటూ భూమి మీద చెయ్యి చేసుకోబోతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అపూర్వ చెయ్యి పట్టుకుని అపూర్వకి అడ్డుపడుతూ భూమికి అండగా నిలబడతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.